అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చి 6వ తారీఖుని పొద్దున్నే శనివారం మార్నింగే బయలుదేరానండి. ఎక్కడికి అంటే అన్నది వీడియోలో చెప్తాను.
వెళ్తున్నాను.
వడ్లమన్నాడా చిన్నాన్న చాలా రోజుల నుంచి, అంటే ఫస్ట్ నెలలోనే రమ్మన్నాడు. కానీ ఇంకా అప్పుడు తమ్ముడాలు తీసుకెళ్లారు కదా, మూడో నెలలో వస్తానులే చిన్నాన్న అని చెప్పాను. అయితే ఇంకా డేట్ చూస్తే దగ్గరకు వచ్చేసింది. ఇంక 12 లోపు 3 పూర్తయి 4 వస్తాయి కదండి అంకుల్ గారికి. అందుకని ఇంక నేను సడన్గా క్యాలెండర్ చూసేపాటికి చిన్నాన్న ఏమన్నాడంటే, నువ్వు ఎప్పుడు వచ్చినా సరే సండే మా చర్చికి వెళ్ళిలా రారా, వడ్లమన్నాడు చర్చికి వెళ్ళలేదు కదా నువ్వు అంటే, సరేలే బాబాయ్ అన్నాను. మళ్ళీ సండే చూసేసరికి 14 ఉంది. అందుకని ఇంక ఊరంటే ప్రయాణం అంటేనే నిద్ర పట్టదండి ఇంక నాకు నైట్ అంతా. మొత్తానికి 4 గంటలు లేచి రెడీ అయిపోయి ఇంకా స్వాతి వాళ్ళ ఆయనకి ఫోన్ చేస్తే వచ్చారు. ఇంకా వచ్చి స్టేషన్కి అయితే తీసుకెళ్ళి బండి ఎక్కించేదాకా ఉన్నారండి అబ్బాయి. ఇంకా బండి ఎక్కించి ఆ అబ్బాయి వెళ్ళాడు. కొంచెం ఇలాంటి టైంలోనే కొద్దిగా బాగా బాధ అనిపిస్తుంది. అంటే ఎవరికన్నా పనులు ఉంటాయి కదా, మళ్ళీ వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నామేమో అనిపిస్తుంది. కానీ ఇంకా తప్పదు కదా. ఇంకా బయలుదేరి అయితే ఇంకా ఆ ట్రైన్ ఎక్కి 1 గంటకి గుడివాడ దిగి అటు నుంచి బ్యాంక్ పని ఉందని చెప్పాను కదండి. అదే పొలం మీద లోన్ తెచ్చాము, ఆ లోన్ కట్టాలి. అయితే దానికి రెవెన్యూ చేయించడం కోసం ఫోటో దిగడానికని ఇంకా ఆయన రమ్మంటున్నాడు. 2 పనులు అయిపోతాయని ఇంకా అక్కడికి వెళ్ళాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్తే ఆ రోజు శనివారం కదా, వాళ్ళు కుదరదు అన్నట్టుగా చెప్తే చెప్పాను. మళ్ళీ నాకు రావడానికి అవ్వదు బాబు, కొంచెం ఏదోలాగా మేనేజ్ చెయ్యి, మళ్ళీ ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఎప్పుడో కానీ రాను అంటే నెలకు 1500 ఎక్స్ట్రా పడిపోతుంది, ఆ 1500 వేస్ట్ అవుతున్నాయి కదా నాకు అంటే సరే అని ఇంక ఫోటో అయితే తీశారండి. ఇంకా ఆ బ్యాంక్ పనులు అవన్నీ కాస్త సంతకాలు అవన్నీ పూర్తయ్యాయి. పూర్తి చేసుకుంటే ఇంకా అఖిల్ వచ్చాడు ఇంటికి తీసుకెళ్ళడానికి. ఇంకా అఖిల్ అయితే ఇంటికి తీసుకెళ్తున్నాడు నన్ను. అయితే నానాళ్ళు ఇంటికి వెళ్ళాను, ఎందుకంటే మళ్ళీ అక్కడి నుంచి అక్క కూడా తీసుకెళ్తాను అంది. ఎవరన్నా తీసుకెళ్తే మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళాలంట తుని వచ్చి. అందుకని ఇంకా ఇది నానాళ్ళు వెళ్ళండి. నాన్న చనిపోయాక నాకు పోర్షను అక్కకు పోర్షన్ వచ్చింది. ఇంకా నా పోర్షన్లోకి వెళ్ళి కూర్చుంటే ఇంక మన ఇల్లు లెక్కే వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. ఈ లోపు అక్క వచ్చి సరే ఇంకా అక్కడికి వెళ్ళు దెబ్బ మీదకి అక్కల ఇంటికి అని, అంటే వాళ్ళ పిల్లలు దగ్గరికి అంటే సర్లే ఇంక బాబాయ్ వచ్చేస్తాడు ఇప్పుడే, మళ్ళీ బాబాయ్ తీసుకెళ్తాడు కదా అని చెప్పాను. ఇంకోండి అవతలదేమో అక్కది, ఇంకా యువతలదేమో మన రూము. అయితే ఇగోండి మా పెద్దమ్మ మా అమ్మ, గ్రీన్ శారీ అమ్మ, రెడ్ శారీ పెద్దమ్మ అన్నమాట. ఆ ఫొటోస్ కూడా చూపిస్తున్నాను. ఇంక తమ్ముడుతోటి ఇంక తమ్ముడు తీసుకెళ్ళి ఇంకా చిన్నాన్నల ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంకా నాయనమ్మ తెలుసు మీకు, ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించాను నాయనమ్మని. నాయనమ్మ బెల్లం పెడుతుందండి, ఏదో స్వీట్ పెట్టాలి కదా అని.
స్వీట్లు అస్సలు తిననండి, హాట్ అయితే తింటాను కానీ స్వీట్లు తినబుద్ధి అవ్వదు కదా. ఇంకా చిన్నది కొనుక్కొని వద్దులేమ్మా చాలు అని చెప్పాను. ఈలోపు సాయంత్రం అయ్యేసరికి చిన్నాన్న కూడా వచ్చాడు. చిన్నాన్న రాగానే మా నాయనమ్మ వేడి నీళ్ళు పెట్టిందండి. అవి ఇంకా తొరుపుకుంటున్నారనమాట. మా చిన్నాన్న ఎక్కువ ఇష్టపడ్డండి వీడియోలో పడ్డానికి, నన్ను తీయొద్దు నన్ను తీయొద్దు అంటున్నాడు. కానీ మరి మా చిన్నాన్న ఎవరో మీకు కూడా చూపించాలి కదా. వచ్చేటప్పుడు మా చిన్నాన్న నా కోసం హాటుని ఇంకోండి స్వీట్ తీసుకొచ్చారు. స్వీట్ తినరా అన్నాడు, కానీ చిన్నాన్న నువ్వేమనుకోకు, నేను స్వీట్ తినలే హాట్ తింటానని కొంచెం హాటుని చిన్న మొక్క స్వీటు అయితే తిన్నాను. ఇంకా మా చిన్నాన్న మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే, లేదా ఆయనకు అస్సలు ఇష్టం ఉండదండి. ఇంకా తెల్లారి పొద్దున్నే ఇగోండి ఇంకొక చిన్నాన్న భార్య, నా మీద చిన్నదే అనుకోండి, ఒక వరుసకేమో మరదలు అవుతుంది, ఒక వరుసకేమో పిన్ని అవుతుంది. ఇంకా తను పొద్దున్నే టీ తీసుకొచ్చి ఇచ్చింది. సండే అయినా సరే ఇంకా చిన్నాన్నకి డ్యూటీ ఉందంట, ఇంకా లెక్చరర్ అండి ఆయన వెళ్ళిపోతున్నారు. నువ్వు ముఖం కడుక్కోమ్మా, నేను టిఫిన్ తెచ్చేసి వెళ్తానని చెప్తున్నారు అనమాట.
అయ్యా వెళ్ళిపోయిండా?
లేదు, ఉన్నాడు.
అమ్మాయి మొహం నేను
వెళ్ళు, నువ్వు బయలుదేరలే, నేను కడిగి చర్చికి వెళ్ళి వస్తాను.
అరకు
ఇయ్యి అమ్మో, అది ఇవ్వమ్మా.
అంతేనా? అరకు అయిపోయింది, అరకు చాలా. నేను అరకు లేదు.
వచ్చినప్పుడు తీసుకొస్తాయి. నువ్వు మొహం కడిగేస్తే నేను వెళ్ళి టిఫిన్ తీసుకొని వస్తాను.
సరే.
సరే
ఇంకెందుకులే, నేను వెళ్తున్నాను.
వెళ్ళి సీత వాళ్ళ దగ్గర ఉంది.
మందు లేదంటున్నావుగా, మరి నేను వెళ్ళినప్పుడు తీసుకురావచ్చుగా.
ఎప్పుడు నేను ఎప్పుడు వెళ్ళా?
ఇంక సండే అయినా సరే బాబాయ్ డ్యూటీకి వెళ్ళిపోయారండి. చీరకు డబ్బులు ఇచ్చి వెళ్ళారు. ఇంక మా పిన్ని, అదే మా వదిన అన్నాను కదా, తనేమో చీర తీసుకొచ్చి ఇచ్చింది. మా నాయనమ్మ చూస్తుందండి ఈ చీరలు పెట్టడాలు ఇవన్నీ చూస్తుంటే చాలా బాధగా ఉన్నా ఇంక తప్పదు కదా, వాళ్ళ ఫార్మాలిటీస్ వాళ్ళు తీర్చుకోవాలి కదండి. ఈ చీర విషయం వచ్చేసరికి అంకుల్ గారికి తేవడం, చీరలు తేవడం, ఆయన బట్టలు ఆయనే కొనుక్కునేవారు కదా, నేనే తీసుకెళ్ళి కొన్ని షాపింగ్ చేసేవాళ్ళం. ఇలా చాలామంది ఉంటారనుకోండి. మా వాళ్ళ బట్టలు వాళ్ళే కొనుక్కోలేని మగవాళ్ళు కూడా ఉంటారు. అంకుల్ గారు కూడా అంతే. అయితే నేను అనేదాన్ని, బావా నేను చనిపోతే నువ్వు తప్పనిసరిగా నీ చేత్తోనే చీర తీసుకొచ్చి నాకు ఇయ్యి అనేదాన్ని. ఆ మాట అయితే చాలా గుర్తుకొచ్చి చాలా ఏడుపు వచ్చేసింది నిజంగా.
ఇప్పుడు అందరూ ఇలా చీరలు తీసుకొచ్చి పెడుతుంటే నేను ఎట్టకపోతే ఏమైంది, నా పేరు చెప్పి పెడుతున్నారు అన్నట్టుగా అంటున్నాడు, పక్క నుండి అన్నట్టుగా అనిపిస్తుందండి. నిజంగా చాలా బాధగా ఉంటాయి కొన్ని కొన్ని మాటలు మనం బతుకున్నప్పుడు ఉన్న మాటలు గుర్తుకొస్తే. తిను వరుసకు చెల్లి అవుతుందండి, లాస్ట్ చిన్నాన్న కూతురు, కానీ చిన్నపిల్లే, స్వాతి వాళ్ళ తోటిదన్నమాట. కానీ ఇంకా వరుసగా అలా చెల్లి అవుతుంది, ఇంకా అక్క అనే పిలుస్తారు, ఇంకా తప్పదు కదా మరి. ఇంకా నేను చిన్నాన్న చెప్పాడు కదండి, ఇంకా చర్చికి వెళ్ళి రామ్మా అనేసి. అంటే నేను అంటే అంకుల్ గారు చనిపోయాక నేను వడ్లమన్నాడు చర్చిలోకి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళబుద్ధి అవ్వదు కదండి మనసంతా బాధగా ఉన్నప్పుడు. నెలలో దాటించినప్పుడు తమ్ముడాలు తీసుకెళ్ళినప్పుడు కూడా చర్చికి వెళ్ళలేదన్నమాట. అందుకని చిన్నాన్న నువ్వు చర్చికి వెళ్ళేలాగే రా అని పట్టుపట్టాడు. సరేలే అని చెప్పేసి ఇంకా ఆ రోజు బలారాధన కూడాని, ఇంకా ఈ నెలలో బలారాధన లాస్ట్ సంవత్సరంలో లాస్ట్ బలారాధన వడ్లమన్నాడు చర్చిలో అయితే తీసుకున్నానండి. ఇంకా బలారాధనకి ఇలాగా కూర్చొని ఇంకా ఆరాధన అంతా చూసుకొని ఇంక ఇంటికి వెళ్ళేసరికి ఇంకా చిన్నాన్న వచ్చేసాడు డ్యూటీ నుంచి. బిర్యానీ లైట్గా మసాలా లేకుండా బిర్యానీ వేయించాడండి చిన్నాన్న. ఇంకా అది తీసుకొచ్చి పెడుతుంది మా మరదలు, మరదలు బై చిన్నమ్మ. ఇగోండి ఇలా ఆవిడ అనమాట.
ఏం కూర అది?
ఆసంకూర.
ఒకటి గుజ్జు వస్తున్నావా?
పలచ కలుపుకున్నలే.
అంటే ఎవరో రిసీవర్ బదులుగా రివాల్వర్ ని టెలిఫోన్ మీద పెట్టారన్నమాట.
తింటా తాగుతుండు బాగుంటుంది.
మళ్ళీనా నేను రావడమా? సరేలే, ఝాన్సీ డెలివరీ అయ్యాక వస్తానులే.
అదేలే.
మరి అప్పుడు దాకా రావడానికి అవ్వదు కదా.
మరి ఈ తలమా ఇంట్లో ఎవరికన్నా అద్దెకి పోయారా?
అదే అడిగితే ఇస్తానులే ఎవరో ఒకరికి.
అద్దెకి
అలాగే సరే అయితే వెళ్తున్నానా, జాగ్రత్త మరి. బాబాయ్కి ఫోన్ చేసినప్పుడు ఫోన్ మాట్లాడుతుండు, సరేనా? అమ్మా ఇల్లు అలాగే ఎందుకు రెంట్కి అంటుందండి. పల్లెటూరులో తొందరగా తీసుకోరు. సరే ఇంక బాబాయ్ ఏమో నన్ను దేబెడుతున్నారు.
ఎప్పుడు వచ్చావు?
రాత్రి వచ్చాను, జేమ్స్ బాబాయ్ తీసుకొచ్చాడు. రాత్ర జేమ్స్ బాబాయ్ తీసుకొచ్చాడు.
జేమ్స్ వచ్చాడా అక్కడికి?
రాలేదు, మామూలుగా రమ్మంటుంటే వస్తానన్నాడు, నేనే వద్దులే వచ్చేస్తానని చెప్పి వచ్చేసాను. రాత్రి వచ్చి.
పిల్లలు బాగుండరా?
పిల్లలు బాగున్నారు. తీసుకొచ్చేవాళ్ళు మనం మళ్ళీ మన ఇంటికి వచ్చి మనల్ని తీసుకెళ్ళి మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ దిగబెట్టాలండి. ఇది ఏమన్నా ఊరు పక్క ఊరేటండి. ఇంకా అలా చేయడానికి నేను అలాంటి ఫార్మాలిటీస్ ఏమీ నేను పట్టించుకోనులే బాబాయ్, నేనే వస్తాను, మీరు రావద్దని చెప్పేసి ఇంక నేను రానివ్వలేదు. ఎందుకంటే బోల్డు ఖర్చులు, తర్వాత మళ్ళీ వాళ్ళకి టైం వేస్ట్, సెలవు ఉండదు, ఇవన్నీ ఉంటాయి కదండి. ఇంకా అందుకని ఇంకా చెప్తే ఇంకా నేనే వెళ్ళాను అన్నమాట. ఇంకా నాన్న కూడా అంటే బాబాయ్ కూడా ఫీల్ అయ్యారు, మేము తీసుకురావాలమ్మా నువ్వెందుకు వచ్చేస్తానని వచ్చేసావు అని. ఏం ఫీల్ అవ్వద్దులే బాబాయ్ అని. ఇక్కడ మిషన్ ఎందుకు చూపిస్తున్నానంటే ఈ సంవత్సరం కోతలో మిషన్లతోనే కోయించారంట. ఇంక మా వాళ్ళు ఈ సంవత్సరం పనులు లేవని చాలా ఫీల్ అయ్యారండి. మరి పనులు లేకపోతే బాధే కదా ఆడవాళ్ళకి. ఈ లోపు మా అత్త వచ్చింది.
చలేస్తుందా? సెటర్ లేదా?
ఉందిలే. సరే అవుతుంది కానీ సరిలేదుగా. మీ అత్త ఎక్కడికి వెళ్ళిందమ్మా?
పనికి వెళ్ళిందంట.
ఆహా. పైన పడి ఏడ్చారు కదా.
అదేలే. ఏం చేస్తాం ఇంకా, మాకు అంతవరకే రుణం.
అంతే.
ఏ పిల్లలు రాత్రులు బాగా ఏడుతున్నారు. సాయంత్రం అయ్యేసరికి పిల్లలు నీరసపడిపోయి.
ఎవరన్నా చనిపోతే మనం బతకడం ఏదో బాగానే ఉన్నారు అని జనాలకు కనిపిస్తాం కానండి, లోపలైతే చాలా వేదన బాధ ఉంటుంది, అది చెప్పుకోలేము. ఇంకా మా అత్త అప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు 3 సంవత్సరాలు పూర్తయి 4వ సంవత్సరం వస్తుంది. అలా అబ్బాయి చనిపోయి ట్రైన్లో కూర్చొని చనిపోయాడని ఇంతకుముందు వీడియో చేశాను. ఆయన కోసం అలాగే కొడుకు కోసం బాధపడుతుంది. ఇంక మన కడుపున పుట్టిన బిడ్డలన్నా మన భర్త అన్నా లేదా ఇంకా మన అన్న వాళ్ళు ఎవరన్నా చనిపోతే ఎక్కడ మర్చిపోగలమండి.
వందనాలు అమ్మో, వందనాలు చెప్తున్నారు.
చేతులు పైకెత్తు, చేతులు పైకెత్తు. రెండు రెండు ఎత్తాలి, రెండు ఎత్తాలి. అది నీ పేరేంటి?
పేరు చెప్పమ్మా. అదియా
నీ పేరంట, నీ పేరు, నీ పేరు
యా.
చెప్పాలి.
నీ పేరు చెప్పమ్మా. అదే.
అదియా.
గూగుల్ వచ్చింది.
ఈ తర్వాత
బాబాయ్ వాళ్ళ ఇంటికాడ నుంచి అక్కాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి. మళ్ళీ వాళ్ళు నిద్ర చేయమన్నారు. ఇంకా చెల్లి అత్త వచ్చి మాట్లాడేశాక ఇంకా అజయ్ వచ్చి తీసుకెళ్ళాడు, అమ్మరమ్మంటుందని చెప్పేసి. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాను. ఇంకా ఇలా నిద్రలు చేయాలంటే అవదరా ఏమనుకోకు, ఈసారికి పిల్లలు అక్కడ ఒక్కలే ఉన్నారు కదా, వాళ్ళు ఒంటరిగా ఉంటుంటే భయపడుతున్నారని చెప్పేసి చెల్లికి చెప్తే ఇంకా చెల్లేమో సరే అక్క అని చెప్పేసి పంపించింది.
మంచి హుషారు చెప్తుందిరా, వందనాలు చెప్తుంది
ఇంక నైట్ ఏమో అక్కల దగ్గర నిద్ర చేశాను గీత వాళ్ళ ఇంట్లో. ఇంకా అక్కడ మళ్ళీ తెల్లారి కూర్చొని మాట్లాడి ఇంకా అక్కలేం బట్టలు తేడానికని వెళ్తానన్నారు. పల్లెటూరులో చాలా పొద్దున్న సాయంత్రం చాలా అందంగా ఉంటుందండి, బాగుంటుంది. అందరూ సరదాగా మాట్లాడతారు. ఇంతకు ముందు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసేదాన్ని, ఇప్పుడైతే కొంచెం.
ఏటి అక్క ఏ?
అయ్యేం వడ్లే? ఎందుకయ్యి?
కోళ్ళకి.
కోళ్ళకా? అదే ఏటు ఇలాంటి వడ్లు తెస్తున్నావు అనుకో.
పడతా ఉంటే అయ్యో తింటా ఉంటా.
కోళ్ళ గింజలు ఉంటాయి మరి అందులో.
పుడుచుకుంటే అంటే ఏదో ఒక గింజ ఉంటుంది నూక బోక.
ఆ.
నిన్నే మొన్న మొన్న రాత్రి ఫోన్ చేసావు నువ్వు, 2 సార్లు చేసావు కదా. ఫోన్ ఎత్తలేదులే, అక్కడ పెట్టించాడు.
బ్యాలెన్స్ లేదంటున్నాడు.
బ్యాలెన్స్ చేశారంటలే నిన్న. అక్కడ అన్నా నేను బుజ్జాత ఫోన్ చేసినట్టు ఉంది. బుజ్జాత నువ్వేగా టైర్ ఫోన్ చేసేది, బుజ్జాత ఫోన్ చేసింది అనుకుంటా అన్నా. ఎత్తలా ఫోన్ ఎత్తే గబక్కన ఎత్తడు.
పచ్చడి తెచ్చా, తేట మాసం పులుసు పులుసు అయినా తింటాడని ఆడికే చేస్తా.
ఈలోపు వదిన వచ్చిందండి. వదిన వచ్చి మాట్లాడుతుంది పలకరించడానికి. ఇంక చాలామంది వచ్చారనుకోండి, ఇంకా వెళ్తే పలకరించిన. నేనైతే అంతకుముందు అయితే నేనే అందరి ఇళ్ళకి వెళ్ళి పలకరించి అందరి దగ్గర 15 నిమిషాలు కూర్చొని మాట్లాడి ఎవరిని మిస్ అయ్యేదాన్ని కాదు. ఎందుకంటే మళ్ళీ వెళ్ళిపోయాక నా ఇంటికి రాలేదు, నా ఇంటికి రాలేదు అంటారని.
ఇలా కుర్రోడిని ఇస్తావా మాకు? పెంచుకుంటాం.
ఎందుకమ్మా మనవాళ్ళు ఇద్దరు మనవాళ్ళు ఇద్దరు మనవాళ్ళు.
అవునా?
ఒక్క బాబు అయినా 10 మంది బాబులైనా కానీ ఒకళ్ళ పిల్లలు ఒకరికి ఇస్తారమ్మా, ఏం లేదు. అమ్మ పట్టుకొని దబ్బుకు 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 బాధినా కానీ బాధ ఉండదు. పెంచుకున్న వాళ్ళు ఇస్తానా కానీ.
ఏంటి మా దగ్గర కూర్చున్నావు?
అమ్మో
మీ రక్తం మీ రక్తం మురుకు రక్తం.
మురుగు రక్తం కాదు, నీకు ఇలా పని చేయడానికి.
మురుగు రక్తం ఏంటే?
నీలో కూడా
స్వచ్ఛమైన రక్తమా?
మురుకు రక్తం, కడికల రక్తం.
అదే నీలో కూడా అదే ఉందిగా.
కాదు, మీరు స్వచ్ఛమైన రక్తమా?
అంతే మరి.
అబ్బా అదే మీలో ఉంది అమ్మా. బాబుల రక్తం కాదు ఉండేది, మా రక్తమే.
ఇగమ్మా ఉడకబెట్టి తలుపు.
బాయ్.
My
ఆ చిక్కుడుకాయలు ఇచ్చే కూర ఉండకూడదు.
చీర చూడవా ఏదో ఒకటి. ఏమన్నా ఎలా ఎలా మరి ఓ అన్ని చీరలు కట్టేడు.
మా కోడలు ఏమని పోయా డాబా కాడ.
మా ఊరు ఇది కాదు, మాది పొరుగురు.
ఈయన తల చీర ఏం చేసుకుంటారు చీరలు?
నేను చాలా ఇచ్చేసాను.
వచ్చే సంవత్సరం మామూలు భూమి తిరగబడద్దంట.
ఏ ఎందుకని మాయ్యా ఇటు చూసి చెప్పు.
అక్కడే ఉంటాడు.
ఏ
ఒక్కడేంటి, నేను అందరం పోతాం, అప్పుడు ఏం చేసుకుంటారు చీరలు? చీరలు కూడా తిరగబడతాయి.
స్కైలా పడుతుంది, స్కైలా పడుతుందా? అయ్యి కోళ్ళు కోసుకోండి, అవి వండుకోండి, ఇవి వండుకోండి, ఏం ఉండొద్దు ఇంట్లో అన్నారు.
ఇస్తాను.
ఓయ్ ఓ బుడ్డోడా, అరే అరే పందికొక్క పిల్లలు కూతంటున్నాడు, ఎండ పడుతుందంట. అది ఇప్పుడుది అక్కో అక్కో అంట.
ఇలామా చల్లారిపోయే ఉంటాయి అవి.
ఎక్కువ పక్క నుంచి టిఫిన్ చేసేమ్మా చల్లారిపోయినాయి అని దెబ్బలాడుతుందండి. ఇంకెవరి పిల్లల్ని ఎవరేమంటే ఇస్తారండి, ఎంత లేకపోయినా ఎవరి పిల్లలకి ముఖ్యం కదా, సరదాగా అడిగాను. ఇంకా అలా చిన్నపిల్లలు అంటే ఇంకా చాలా సరదాగా ఉంటుంది. ఇంక మా వదిన ఇంకా వాళ్ళందరూ ఏ సాలేదా అని అడుగుతున్నారు నన్ను. ఎంతమంది ఉన్నా మళ్ళీ చిన్నపిల్లలు చూస్తే ముద్దు వస్తారు కదండి, చాలా ముద్దుగా ఉన్నాడు వాడు. ఇంక ఈ లోపు మా తమ్ముడు భార్య కూడా వచ్చి పలకరించి మాట్లాడుతుంది, సడన్గా అలా జరిగింది ఏటి వదిన అనేసి. ఇంకా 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 అంతేనండి, ఇంకా జరిగిపోయిన దాన్ని మనం ఏమీ చేయలేం కదా. ఇంకా అదే కాసేపు మాట్లాడితే ఇంకా తను కాలువకి వెళ్తుందండి బట్టలు ఉతుక్కోవడానికి. ఈ లోపు మా పిన్ని దగ్గరికి వెళ్ళాను, మా పిన్ని మాటలేనండి.
కొనుక్కొచ్చుకున్నారా?
ఏ చూపించు.
ఒక రోజు ఉండి దానా
ఆ.
ఒక రోజు కొద్ది పప్పు పెట్టు లేకపోతే కొద్ది కూర అయ్యి అన్న అంటే ఇక ఇచ్చి పంపించింది.
ఆ. అవునా? వేపుతున్నావా?
ఏపల.
మరి వేపకుండా విసిరేస్తావా?
ఎసరలేదు, ఎండలో పెట్టింది మొన్న తిత్తే.
ఆ.
తిరగలేదు, మనం ఆ ఇంటికి వెళ్ళాలి అసలు.
కందులు ఏపి పప్పు చేసి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అదే చెప్తుంది మా పిన్ని. పప్పు అడిగిందంటే ఇంకో పిన్నిని అడిగితే కొన్ని కందులు అట్టుకెళ్ళమని ఇచ్చిందని చెప్తుంది అనమాట. ఇంకా టేస్ట్కి అలవాటైన వాళ్ళు వదలరు అనుకోండి. ఇంక మా పిన్నితో కూడా మాట్లాడి ఇంక మధ్యాహ్నం అయితే ఇంకా అక్కాళ్ళు బట్టలు తీసుకొచ్చారు. ఆ వీడియో అది మళ్ళీ మీకు రేపు కానీ ఎల్లుండి కానీ పెడతానండి. ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. దయచేసి లైక్ మర్చిపోకండి. ఉంటానండి. కొత్త వాళ్ళు కూడా చూస్తే నన్ను సపోర్ట్ చేయండి.